వంద శాతం ఫీజ్ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
కాసేపటి క్రితమే ఇది ఒక బ్రేకింగ్ వార్త అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే రోజులాగానే వాళ్ళు పనికని వెళ్ళారు. అండ్ వాళ్ళు రోజు ఈ కూలీలు కూడా రోజు చేసుకున్నటువంటి కూలీ పనిలో భాగంగానే వాళ్ళు కూడా కూలీ పని కోసం వెళ్ళినటువంటి పరిస్థితి. వాళ్ళు పని చేస్తున్న క్రమంలోనే ఎవరు కూడా అనుకోనటువంటి ఘటన జరిగింది. రోజు కూడా ఈ కూలీలు గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ పథకం ద్వారా ఎంతో కొంత అంటే కూలీ పనికైతే చాలా మంది వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా సిద్దిపేటకి ఇద్దరు, సిద్దిపేటలో ఉన్నటువంటి ఇద్దరు కూలీలు, తల్లి అండ్ కూతురు. ఆ తల్లి ఏమో సరోజన, ఆమె పేరు సరోజన అండ్ ఆమెకు నలభై ఐదు సంవత్సరాలు. అండ్ మమత ఆమె కూతురు పేరు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అన్నమాట. సో వీళ్ళిద్దరు కూడా మహాత్మా గాంధీ జాతీయ హామీ పథకంలో భాగంగా ఈరోజు కూలీ పనికి రోజులాగే వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళకి ఈరోజు కేటాయించినటువంటి పని ఏంటంటే మట్టిని తవ్వడం అన్నమాట. సో మట్టి తవ్వుతున్న క్రమంలోనే పూర్తిగా ఆ మట్టి పెళ్ళలు ఆ పూర్తిగా అంటే పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి. మట్టిని కింద తవ్వుతున్నటువంటి క్రమంలోనే ఆ పైన ఉన్నటువంటి బండరాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి జారి వీళ్ళిద్దరి మీద కూడా పడటం జరిగింది. అండ్ అవి కొంత చాలా పెద్దగా ఉన్నటువంటి బండరాళ్ళు, మరి చూసుకోలేదా ఏంటా తెలీదు. ఈ మహాత్మా గాంధీ ఆ జాతీయ హామీ పథకంలో భాగంగా అయితే కొన్ని ప్రాంతాల్ని ఎంపిక చేసుకొని అక్కడ కూలీ పనులు సాగిస్తూ ఉంటారు. వీళ్ళకు ఒక సూపర్వైజర్ కూడా ఉంటారు. అక్కడ ఏమేం పనులున్నాయి ఏంటి అనేది చెప్పి అక్కడ రోజు పని చేస్తూ చేయిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ తల్లి కూతుర్లు కూడా సిద్దిపేటలో ఉన్నటువంటి ఈ ఉపాధి కూలీ పనిలో భాగంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ చూసుకోలేదా మరి ఏమైందా తెలీదు, పూర్తిగా మట్టిని తవ్వుతున్నటువంటి క్రమంలోనే ఈ పెద్ద పెద్ద బండరాళ్ళు ఏవైతే ఉన్నాయో తల్లి కూతుళ్ళ మీద పడటం, ఆ తర్వాతనే వీళ్ళిద్దరు కూడా అక్కడ బండరాళ్ళు మీద పడ్డటువంటి ఆ పరిస్థితిలో అక్కడ మిగతా కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వాళ్ళని రక్షించే ప్రయత్నం కూడా చేశారు. బండరాళ్ళు ఒక్కసారి వీళ్ళిద్దరి మీద పడిపోవడంతో వాళ్ళకు కూడా కొంత సమయం పట్టింది. చాలా పెద్ద బండరాళ్ళు కావడంతో కూడా అక్కడ ఉన్నటువంటి ఆ కూలీలు కూడా వాటిని జరపడానికి ఇంకొంత సమయం పట్టింది. కానీ చాలా బలంగా ఈ మట్టిని తవ్వే క్రమంలో ఆ పైనటువంటి బండరాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి జారి ఒకేసారి వీళ్ళిద్దరి మీద పడిపోవడం, వాళ్ళిద్దరు కూడా ఒకే ప్రాంతంలో కొంత మట్టిని తవ్వే ఆ ఆ, కార్యక్రమం చేస్తున్నటువంటి టైంలోనే ఆ బండరాళ్ళు వీళ్ళిద్దరి మీద పడడం జరిగింది. సో వాటన్నిటినీ తొలగించేంత టైం లోపలే తల్లి కూతురు కూడా ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్టుగా ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం. సో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి కూలీలు కూడా ఉలిక్కిపడిన పరిస్థితి. ఎందుకంటే పొద్దు పొద్దున్నే వీళ్ళు పని కోసం వెళ్తూ ఉంటారు కాబట్టి రోజులాగానే పని కోసం వెళ్ళారు, కానీ వాళ్ళ జీవితంలో ఇది చివరి రోజు అవుతుంది అని తల్లి కూతుర్లు కూడా అనుకొని ఉండరు. వీళ్ళు సిద్దిపేటకు సంబంధించిన వాసులు అండ్ రోజు కూలీ చేసుకుని బతికే వాళ్ళు ఒక్కసారిగా ఆ, ఇ- ఇంత ఆ, పేద కుటుంబం వాళ్ళు ఇట్లా చనిపోవడంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా పూర్తిగా ఒక రకంగా అవాక్కైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు త్వరగా స్పందించి ఆ తర్వాత అంబులెన్స్కి కావచ్చు లేదంటే పోలీసులకు కావచ్చు సమాచారం ఇవ్వడంతో అంబులెన్స్ ద్వారా వాళ్ళని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకువెళ్లే లోపలే వాళ్ళిద్దరు కూడా చనిపోయినట్టుగా డాక్టర్లు నిర్ధారించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. పొద్దు పొద్దున్నే సిద్దిపేటలో ఇట్లాంటి ఘటన జరగడంతో అయితే ఒక ఆ, విషాదకరమైనటువంటి ఆ, వాతావరణం అయితే ప్రస్తుతం అక్కడ కనిపిస్తోంది.